Hey girls, junior N T R Prashanth Neel కాంబోలో వస్తున్న డ్రాగన్ మూవీ గురించి లేటెస్ట్ అప్డేట్ చూసారా?
హా చూసా భవి, ఈ మూవీ షూటింగ్ చాలా స్పీడ్గా జరుగుతుందంట. ప్రొడ్యూసర్ రవిశంకర్ చెప్పినట్టుగా Dragon shooting twenty twenty six సమ్మర్కి ఫినిష్ చేస్తారంటే.
అవును డింపుల్, కానీ కొంతమంది ట్వంటీ ట్వంటీ సెవెన్కి పోస్ట్పోన్ అవుతుందని రూమర్ స్ప్రెడ్ చేశారు. కానీ దానికి నిర్మాత క్లారిటీ ఇచ్చేశాడు, ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే మూవీ రిలీజ్ అవుతుందని.
ఫస్ట్ ఈ మూవీని two thousand twenty six June twenty ఫిఫ్త్న release చేయాలనుకున్నారు కదా, కానీ షూటింగ్ ప్రోగ్రెస్ చూస్తుంటే ఆ డేట్ కాస్త టఫ్గానే ఉందట.
NTR లుక్స్ చూసారా బేబ్స్? లీన్ మాస్కులర్ గా ఫిజిక్ మార్చేస్తున్నాడు. ఆ హై యాక్షన్ సీన్స్ కి సరిపోయేలా రెడీ అవుతున్నాడు. ఎప్పటిలాగే ఆయన డెడికేషన్ లెవెల్ మైండ్ బ్లోయింగ్ అంతే.
ఈ మూవీలో కాంతార చాప్టర్ వన్ ఫేమ్ రుక్మిణి వసంత్ నటిస్తుందంటే ఆమెతో NTR కెమిస్ట్రీ చూడాలని ఫ్యాన్స్ తెగ ఎగ్జైటెడ్గా వెయిట్ చేస్తున్నారు.
డ్రాగన్ మూవీకి మ్యూజిక్ ఎవరు అందిస్తున్నారో తెలుసా?
అదేనే రవి బస్రూర్, కేజీఎఫ్ సలార్కి బీట్స్ ఇచ్చిన ఆ మ్యూజిక్ మానిస్టరే.
అవును బాబీ, ఆయన మ్యూజిక్ అంటే చెవుల్లోనే కాదు ఛాతిలోనే దడ పుడుతుంది. ఆయన ప్రతి బీట్లోని పవర్, ప్రతి హార్ట్ లో బ్లడ్ బాయిల్ అవ్వాల్సిందే.
కరెక్ట్గా చెప్పావు శాండీ. డ్రాగన్ మూవీలో యాక్షన్ సీన్స్కి ఆయన మ్యూజిక్ వస్తే థియేటర్లో కేకలు కాదు, గర్జన గర్జనలు వినిపిస్తాయి.
అందుకే ఫ్యాన్స్ చెబుతున్నారు, రవి బస్రూర్ సౌండ్ అంటే మ్యూజిక్ కాదు, అది మాస్కి కొత్త భాష.
ఈ మూవీలోని ఒక భారీ యాక్షన్ ఎపిసోడ్ని రామోజీ ఫిలిం సిటీలో మూడు వేల మంది జూనియర్స్తో షూట్ చేశారంటే.
డ్రాగన్ మూవీ Prashanth Neel కెరియర్లోనే biggest and most ambitious project అంట. కేజీఎఫ్, సలార్ కన్నా కూడా పెద్దగా ప్లాన్ చేస్తున్నారంటే.
అయితే ఒక్క మాటలో చెప్పాలంటే డ్రాగన్ కోసం హైప్ హద్దులు దాటిపోయింది. ట్వంటీ ట్వంటీ సిక్స్లో NTR ఫ్యాన్స్కి సూపర్ ఫీస్ట్ అనే చెప్పాలి.
పర్ఫెక్ట్ గా చెప్పారు Jasmine.
Thank you thank you thank you. Hey girls, ఇది విన్నారా? రవితేజ Shiva Nirvana కాంబినేషన్లో ఒక మాస్ ట్రైలర్ రాబోతుందంట.
అవును జాస్మిన్, Mythri Movie Makers బ్యానర్లో జరుగుతుందంట. లవ్ స్టోరీస్కి మాస్టర్ అయిన శివ నిర్వాణ ఈసారి మాస్ రూట్లో వెళ్తున్నారంటే.
సో నిన్ను కోరి, మజిలీ లాంటి ఎమోషనల్ స్టోరీస్ తర్వాత ఆయన రివెంజ్, ఫాదర్ సెంటిమెంట్, యాక్షన్ అన్ని కలిపి ఒక థ్రిల్లర్ మూవీ చేయబోతున్నారనమాట. అయితే ఎమోషన్స్ తో మాస్ బ్లాస్ట్ అనుకోవచ్చా మరి?
అవును సండి, మ్యూజిక్ కూడా అజనీష్ లోక్నాథ్ అందిస్తున్నాడంట. ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంటేనే గూస్ బంప్స్ గ్యారంటీ.
త్వరలోనే ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అవబోతుందంట. ఈసారి రవితేజ ఒక సాధారణ మాస్ హీరోలా కాకుండా ఒక కొత్త ఎమోషనల్ టచ్ ఉన్న రోల్లో ఆయన కనిపించబోతున్నారంట.
అంతేకాదే, రవితేజ దగ్గర ఈ ఏడాది అక్టోబర్ థర్టీ ఫస్ట్కి మాస్ జాతర, రోల్ మోడల్ సంక్రాంతికి రెడీగా ఉన్నాయి. ఒక్క ఏడాదిలో మూడు సినిమాలంటే ఫ్యాన్స్ అందరికీ పండగే పండగ.
ఈ మూవీ హిట్ అయితే రవితేజకి శివ నిర్వాణకి డబుల్ బూస్ట్ వస్తుంది. యాక్షన్, ఎమోషన్, రివెంజ్ ఇవన్నీ ఒకే మిక్స్ లో ఉన్నాయంట.
ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ మరోసారి కలిసి మల్టీ స్టారర్ చేయబోతున్నారంటే.
అవునే బంచెక్, ఈ న్యూస్ సోషల్ మీడియాలో ఆల్రెడీ తెగ వైరల్ అవుతుంది. మెగా ఫ్యామిలీ ఫైర్ మళ్ళీ రాబోతుందని ఫ్యాన్స్ అంటున్నారే.
డైరెక్టర్, ప్రొడ్యూసర్ వివరాలు ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదంటే, కానీ ఎగ్జైట్మెంట్ ఆల్రెడీ స్కై హై అనే చెప్పాలి.
బేబ్స్, విక్రమ్ కే కుమార్, విజయ్ దేవరకొండ కాంబోలో కూడా ఒక మూవీ రాబోతుందంట తెలుసా?
హా అవుని, నేను విన్నా. ట్వంటీ ఫోర్ మనం ఇష్క్ చేసిన విక్రమ్ ఇప్పుడు కొత్త సబ్జెక్ట్ తో వస్తున్నాడు. మొదట నితిన్ తో ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ షిఫ్ట్ అయ్యి ఇప్పుడు విజయ్ దేవరకొండ దగ్గరికి వెళ్ళింది.
యువి క్రియేషన్స్ బ్యానర్ మీద కదా?
Yes Jasmine.
Vikram creativity, Vijay acting fire కలిస్తే పక్కా బ్లాక్ బస్టరే.
ఫ్యాన్స్ ఆల్రెడీ చెబుతున్నారే, విక్రమ్ మైండ్ కి విజయ్ ఫైర్ కలిస్తే థియేటర్స్ పేలిపోతాయని.
ఏదేమైనా tollywood లో new combos upcoming year game నే చేంజ్ చేసేస్తాయి.
సూపర్గా చెప్పావు శాండీ.
భవి, మన మెగాస్టార్ చిరంజీవి గారు ఏం చేశారో తెలుసా? మన ఏషియా కప్ హీరో తిలక్ వర్మని సెట్లో హానర్ చేశారు. ఆ న్యూస్ చూసి చాలా హ్యాపీగా అనిపించిందే.
అవుని, ఆయన ఎంత బిజీగా ఉన్నా మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా షూటింగ్ జరుగుతున్నా చిరంజీవి గారి మనసు మాత్రం ఎప్పటిలాగే చాలా గొప్పది.
నాకైతే ఆ వీడియో చూస్తుంటే హ్యాపీగా ఫీల్ అయ్యా. తిలక్ వర్మ గారు బ్యాటింగ్ గురించి మాట్లాడితే ఫైనల్లో పాకిస్తాన్ వాళ్ళతో ఎలా ఆడారో నాకు గుర్తొచ్చింది. ఈ జోష్కి చిరంజీవి గారు సెట్ మీద ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం అంటే ఎంత స్వీట్ గెస్చర్.
నిజమే జాస్మిన్, ఆయన తిలక్ని ఇన్వైట్ చేసి శాల్వా కప్పి అతని మ్యాచ్ విన్నింగ్ మూమెంట్ని గిఫ్ట్గా ఇవ్వడం స్పిరిచువల్ మూమెంట్ అనే చెప్పాలి. అంతేకాదు, అక్కడ యూనిట్ మొత్తం క్లాప్స్ కొట్టింది. రియల్లీ సూపర్ ప్రౌడ్ మూమెంటే.
ఆహా, ఆ టైంలో చిరంజీవి గారు చెప్పిన మాటలే హైలైట్. తిలక్ చూపించిన డెడికేషన్, డిసిప్లిన్, కరేజ్ ఇవే నిజమైన విజయానికి పునాది అని ఎంత ఇన్స్పైరింగ్గా చెప్పారో.
నాకు అది వినగానే అర్థమైంది ఎందుకు ఆయన్ని మెగాస్టార్ అంటారో. ఆయనకి ఫేమ్ కన్నా హ్యూమానిటీనే ఎక్కువ.
ఆ సన్మానం చూసి నయనతార, అనిల్ రావిపూడి, సాహు గారపాటి, సుష్మితా కొణిదెల అందరూ చిరునవ్వుతో నిలబడ్డారు. Vibe with pure positivity.
Tilak వర్మకైతే ఇది లైఫ్ టైం మెమరీ అనే చెప్పాలి. ఒక క్రికెట్ ప్లేయర్ కి చిరంజీవి గారి చేత గౌరవం అందుకోవడం అంటే అది విన్నప్పుడల్లా గర్వంగా ఉంటుంది.
సోషల్ మీడియాలో ఫ్యాన్స్ కామెంట్స్ చూసారా బేబ్స్? చిరంజీవి గారు రియల్ లైఫ్ లో మాస్ హీరో, రియల్ లైఫ్ లో క్లాస్ హ్యూమన్ బీయింగ్ అని కామెంట్ చేశారు. ఎంత అక్యురేట్ లైన్స్ కదా.
మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా యూనిట్ ఎంత యూనిటీగా ఉందో చూడు. ఆ చిన్న వేడుక స్పోర్ట్స్ అండ్ సినిమా మధ్య ఉన్న బాండింగ్ ని ఇంకాస్త బలపరిచింది.
ఈ సన్మానం కేవలం తిలక్కే కాదు, యూత్ అందరికీ మోటివేషనల్ లెసన్. మనం డెడికేషన్తో పనిచేస్తే ఏదో ఒక రోజు మన రెస్పెక్ట్ మనమే పొందగలం.
ఎగ్జాక్ట్లీ, మెగాస్టార్ చిరంజీవి గారు సినిమాల్లో లెజెండ్, మనసులో హ్యుమానిటీ ఐకాన్.
పర్ఫెక్ట్ గా చెప్పావు డింపుల్.
నాన్నగారి చేతులు శివలింగం, నీ చేతులు ఆయన కుమారుడిది.
అదే చేస్తా కాసేపు చిల్లవుదాం రండి.
అందమైన భామల హంగామా, సినిమా ముచ్చట్ల చిరునామా. అందమైన భామల హంగామా, సినిమా ముచ్చట్ల చిరునామా. Silver screen colouring, movie review sharing. Silver screen colouring, movie review sharing. మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా. Tip top beauties, beautiful voice. Tip top beauties, beautiful voice. బత్తెక్కించే ముద్దుగుమ్మలు, కిక్కెక్కించే కన్నె చూపులు. బత్తెక్కించే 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 ముద్దుగుమ్మలు, కిక్కెక్కించే కన్నె చూపులు. మామా ఇది సినిమా హంగామా, మామా ఇది సినిమా హంగామా,
FilmyCocktail.
మామా ఇది సినిమా హంగామా.